ఈ రోజున పెద్దలు అనంతపురం జిల్లా మరియు రాయలసీమ ప్రాంతం అంతా కూడా స్మరించుకోదగ్గ పెద్ద నా గొప్ప నాయకుడు అనంత వెంకటరెడ్డి గారిని స్మరించుకుంటా ఉన్నాం. అనంతపురం జిల్లా ఈ రోజున డెజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏవైనా సరే, కరువు నివారణ చర్యలు ఏవైనా సరే అమలు చేయబడుతున్నాయంటే దానికి ఆద్యుడు, కష్టపడ్డవాడు, తెచ్చినవాడు అనంత వెంకటరెడ్డి గారు అన్న విషయాన్ని ఈ జిల్లా గుర్తుపెట్టుకుంటుంది. అట్లాగే రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాల్ని, అట్లాగే అందరినీ కూడా ప్రేమగా సోదరభావంతో, వయసుతో నిమిత్తం లేకుండా సోదరభావంతో పలకరించిన ఒక గొప్ప మనిషి యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా అనంతపురం జిల్లా యొక్క కరువు నివారణ కానీ, అనంతపురం జిల్లా అభివృద్ధి కానీ, అట్లాగే రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధి కానీ అనంత రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాన్ని గుర్తుపెట్టుకొని కోరుతా ఉన్నా. ఈరోజు హంద్రీ నీవా పథకం ఈరోజు అమల్లోకి వచ్చిన ఈ రోజున హంద్రీ నీవా పథకాన్ని మన ముందు సాకారం చేసిన వారి కుమారుడు అనంత వెంకటరామరెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు తెచ్చుకుంటూ, పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి యొక్క ఆశీస్సులు మన అందరిపైన, ఈ జిల్లా పైన, ఈ రాష్ట్రం పైన, ఎందుకు కరువు ప్రాంతంలోనూ కష్టపడే ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిపైన ఉండాలి అని కోరుకుంటూ మరొకసారి వారికి నేను నివాళులర్పిస్తా ఉన్నాను. నమస్కారం.
అనంత వెంకటరెడ్డి అన్న గారి వర్ధంతి సందర్భంగా కూడా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే మన జిల్లాతో ఎంతో అవినాభావ సంబంధం కలిగి ఉన్నటువంటి నాయకుడు, మన జిల్లా అభివృద్ధి కోసము, రైతాంగం కోసము, ఆయకట్టు రైతులకు తాగునీటిని, సాగునీటిని, కృష్ణా జలాలను హంద్రీనీవా ద్వారా మన జిల్లాకు తీసుకొని వచ్చి అపర భగీరథుడుగా కూడా పేరు నిలిచింది. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి యువతకు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి నాయకుడు, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఇట్లా అన్ని పదవులలో చేసి అనుభవంతో వెచ్చించుకొని మన జిల్లా అభివృద్ధికి తోడ్పాటు అందించారు. అటువంటి మహనీయుని ఆశయాలు అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
వెంకటరెడ్డి గారి పురస్కరించుకొని ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఆయన చేసిన సేవలు మన అనంతపురం జిల్లాకు అందరికీ తెలిసినదే. దాని పేరు మీదనే ఇప్పుడు మనము హంద్రీనీవా కాలువలు కూడా పెట్టుకుంటే ఈ ప్రభుత్వం వాటిని పేరు తీసేసి వాటి మీద అలాంటి చర్యల మీద చేస్తున్నారు. మహనీయులు ఆ రోజు ఈ అనంతపురం జిల్లాకు ఏ విధంగా కృషి చేశారు సంస్కరించుకొని ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి.
సాగునీటి ప్రాజెక్టుల ఉద్యమ రథసారథి, కీర్తిశేషులు పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి 26వ వర్ధంతి సందర్భంగా ఇవాళ కుల మతాలకి పార్టీలకి అతీతంగా ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్న అప్పుల బాధ తట్టుకోలేక, చుక్క నీరు లేక, వ్యవసాయం లేక, చేయలేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉద్యమమే శరణ్యంగా భావించి అందరినీ కలుపుకొని రైతన్నల ఆకలి కేకలు తీర్చినటువంటి గొప్ప మహనీయుడు అనంత వెంకటరెడ్డి గారు. ఇవాళ మన కళ్ళ ముందర చూస్తున్నటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా కృష్ణా జలాలు మన అనంతపురం జిల్లాకు పారుతున్నాయంటే అది ఆ మహనీయుడు చేసినటువంటి కృషి ఫలితమే అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.